ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా మన సాయినాథుని దయ వలన సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు సాయి బిడ్డలందరి కోసం గొప్ప ఆశీర్వాదంతో ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ సందేశం అనేది మన జీవితాన్ని ఆనందంగా గడపడానికి సహాయకరంగా ఉండడం కోసమే సాయినాథుడు మనకు చక్కటి సందేశాన్ని అయితే, ఒక చక్కటి శుభవార్తనైతే తమ బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారు. సాయినాథుడు ప్రతిరోజు తన బిడ్డల కోసం ఒక చక్కటి వార్త తీసుకొస్తారని మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు కూడా తన బిడ్డలకు సాయినాథుడు ఏమి అందించబోతూ ఉన్నారో, ఎటువంటి శుభవార్తను అందించబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విని తెలుసుకుందాం. ఈరోజు సాయినాథుడు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. తల్లి, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి తీయటి శుభవార్త తెచ్చానమ్మా. ఎన్ని రోజుల నుంచి నువ్వు నన్ను అడుగుతూ ఉన్న శుభవార్త అది. ఈరోజు తప్పకుండా నీ కోరిక నెరవేర్చబోతూ ఉన్నాను. నీ సాయి వాక్కు విను అంటూ సాయినాథుడు అంటూ ఉన్నారు. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నటువంటి ఒక శుభవార్త నెరవేర్చబోతున్నాను అని చెబుతూ ఉన్నారు. తప్పకుండా ఈరోజైతే మనం ఆ శుభవార్త మనకు చేరుతుంది అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు కనుక అదేవిధంగా చేరుతుంది. ఎప్పుడు మన కష్టాలన్నీ కూడా తీరుతాయి. ఎప్పుడు తన బిడ్డలకు ఒక వారు కోరుకున్నటువంటి జీవితం వారికి దక్కుతుంది. ఎప్పుడు వారి పాప కర్మల అనేవి తొలగిపోతాయి. వీటన్నిటికీ కూడా ఈరోజు మనకు ఒక పరిష్కారం దొరకబోతుందని నేను ఆశిస్తున్నాను. అయితే సాయినాథుడు ఈ విధంగా చెబుతూ ఉన్నారు తన బిడ్డలతో, తల్లి ప్రశాంతంగా ఇది విను, నేను నీకోసం ఏం తెచ్చానో అర్థమవుతుంది. పూర్తిగా నీ సాయి చెప్పేది ఒక్కసారి విను. నీ మనసులోని భారం అంతా కూడా తొలగిపోతుంది. చూడమ్మా, నేను ఎప్పుడూ నీతోనే నీ దగ్గరే ఉన్నాను కదా, మరి నువ్వు ఎందుకు తల్లి ఆ విషయం మరిచిపోయావు? నీకు వచ్చే బాధని పోగొట్టుకోకుండా ఎందుకమ్మా బలవంతంగా నీ దగ్గరే నిలిపేసుకుంటూ ఉన్నావు? వచ్చిన కష్టాలు అలాగే వెళ్ళిపోతాయి తల్లి. కష్టాలు వచ్చాయని మనసు పాడు చేసుకుంటావా? నువ్వు అలా చేయడం వల్ల నీకు ఎటువంటి ప్రశాంతత కూడా ఉండదు. నీకు నిదానంగా ఆలోచించి నీ బాధను తొలగించుకోవాలి.
అలాగే బాధపడినంత మాత్రాన కష్టాలు తొలగిపోవు కదా. ఒకవేళ బాధపడితే కష్టాలు తొలగిపోతే ప్రపంచంలో ఏ ఒక్కరూ కూడా సంతోషంగా ఉండరని గుర్తు తెచ్చుకో. అందుకేనమ్మా తెలివిగా ఆలోచించాలి. ఈ సాయిని పక్కన పెట్టుకుని నువ్వు అసలు బాధపడకూడదు. చూడమ్మా, దేనికైనా సరే ఒక సమయం అంటూ రావాలిగా. ఆ సమయం వచ్చే వరకు మన కష్టాలు అనుభవించవలసిందే, తప్పదు. అది భగవంతునికి కూడా తప్పలేదు కదా. ఎవరైతే ఓర్పుగా సహనంతో ఉంటారో తప్పకుండా వారి కోరికను వారు నెరవేర్చుకోగలుగుతారు. వారి గమ్యాన్ని వారు చేరుకుంటారు. నీకు సహాయంగా ఎప్పుడూ నేను ఉంటాను, నేను నీతోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నింటినీ నేను తీరుస్తాను. మరి నీ బాధలన్నీ నాతో పంచుకుంటున్నావుగా బిడ్డ. నీ మనసులో ఉన్న బాధ మొత్తం తీరిపోయే అంతవరకు కూడా నాతో అన్ని విషయాలు చెబుతూ ఉండు. ప్రతి ఒక్క విషయాన్ని నేను వింటూనే ఉన్నా. నా బిడ్డ మాట కోసం నేను ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాను. చూడమ్మా, ఎప్పుడైతే నీ మనసులో విషయాలన్నీ నీ సాయికి చెప్పుకుంటూ ఉంటావో అప్పుడు నీకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదూ. మనసు కూడా చాలా తేలిక పడుతుంది. మరి నమ్మకం కుదరడం లేదా నీకు? తల్లి, ఒక్కసారి ప్రయత్నించి చూడమ్మా, నీకే తెలుస్తుందిగా. మరి తరువాత నువ్వే అంటావు, నాతో చెబుతావు కూడా, బాబా నువ్వు చెప్పిందే నిజం. ఎన్ని రోజులు నేను ఊహించలేదు బాబా, కానీ సాక్షాత్తు నువ్వే నాకు ఒక దారి చూపించావు తండ్రి. నా మనసులో ఉన్న భారాన్ని మొత్తము దించేశావు బాబా అని నువ్వే నీ నోటితో నాతో చెబుతావు. చూడు తల్లి, జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, అది నేను ఒప్పుకుంటాను. అలాగే ఎన్నో సమస్యలు కూడా నిన్ను చుట్టుముట్టేశాయి కూడా. అయినా సరే నువ్వు వాటన్నింటినీ దాటుకుని ఇక్కడి వరకు వచ్చావు కదా. ఇప్పుడైనా తెలిసిందా నువ్వేంటో, నీలో ఉన్న ధైర్యం ఏమిటో అనేది? మరి అది గతం మాత్రమేనమ్మా. ఇక రాబోయే జీవితం అలాగే ఉంటుందని అస్సలు నువ్వు అనుకోవద్దు. ఇప్పటి వరకు జరిగినవన్నీ విడిచిపెట్టేయి, ఇక్కడే వదిలేసేయి.
ఇక మీదట నేను నీ జీవితాన్ని చక్కబెడతాను. రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తప్పకుండా నువ్వు కోరుకున్న భవిష్యత్తే నీకు అందించబోతున్నాను. చూడు తల్లి, ఏ రోజు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ సాయిపై ఉన్న నమ్మకాన్ని కోల్పోవద్దు. ఆ నమ్మకమే నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఏ సమస్యకైనా సరే ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అనేది రాగానే ఆ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. జీవితంలో ఏది శాశ్వతం కాదమ్మా. అది కష్టమైనా సరే సుఖమైనా సరే ఎంతో సంతోషంగా ఉన్న నీ జీవితంలోకి ఈ కష్టాలు ఎలా అయితే వచ్చాయో, ఇంత కష్టపడుతున్న నీ జీవితంలోకి తిరిగి మళ్ళీ అదే సంతోషం రాబోతోంది బిడ్డా. అతి త్వరలోనే అది రాబోతోందమ్మా. కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి కదూ, వాటన్నింటినీ నేను సరిచేస్తాను తల్లి. నువ్వు వాటి గురించి ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అలాగే జరుగుతూ ఉన్నాయి కదా. నిన్ను బుజ్జడించడానికి మాయమాటలు చెప్తున్నాను అనుకుంటున్నావా? నేను చెప్పినవి చెప్పినట్లు జరిగి తీరుతాయమ్మా. అది శాసనం, జరిగి తీరుతుంది. కానీ నువ్వు కాస్త ఓపికగా ఉండాలి. నీకు నీ కుటుంబానికి ఎవరైనా అన్యాయం చేయాలి అనుకుంటే మాత్రం నేను అస్సలు సహించను. జీవితంలో వచ్చే కష్టాలకు కారణం కర్మ ఫలితాలే బిడ్డా. ఇక చాలు, ఆ కర్మ ఫలితాల నుంచి మీరందరూ కూడా బయటపడే సమయం ఆసన్నమైంది. అదే ఈ డిసెంబర్ నెలల్లోనే నీకు ఒక శుభకరమైన రోజులు ప్రారంభం కాబోతున్నాయి. మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పొందబోతున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడినందుకు కానుకగానే నేను నీకు ఆనందకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని అందించబోతూ ఉన్నాను. ఇక మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసి నీ మనసు నిండా కూడా నీ బాబా రూపాన్ని నింపుకో. అప్పుడు నీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. క్షణంలో నువ్వు ఒకదాని తరువాత మరొకటి శుభవార్తలు వెనుక శుభవార్తలు వింటూ ఉంటావు. నేను నీలోనే ఉన్నాను, నీలోనే ఉంటాను కూడా. ఈ విషయాన్ని అస్సలు ఏ నిమిషము మరువవద్దు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ విడదీసి నేనే వాటిని తొలగించి నిన్ను మంచి మార్గంలో నీ జీవితాన్ని ఎంతో ప్రశాంతంగా నువ్వు జీవి జీవించేటట్లు ఎప్పుడు ఆనందంగా ఉండాలని నువ్వు నీ కుటుంబంతో పాటు దేనికోసం భయపడకుండా బాధపడకుండా అన్నీ నేనే చక్కబెడతాను, నేను ఉన్నాను అని నీకు వాగ్దానం చేస్తున్నాను. నీకు సమయానికి ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను, అందులో నువ్వు సందేహపడవలసిన అవసరం లేదు. ఇక నీ పిల్లల భవిష్యత్తు కూడా నేనే మంచిగా రాసేశాను తల్లి. ఇక వాళ్ళ గురించి నువ్వు అసలు దిగులు పడవలసిన పని లేదు. నీ మనసులో నీ పిల్లల గురించి ఎంతగా బాధపడుతున్నావో ఇప్పటికిప్పుడే నువ్వు దాన్ని వదిలే. వాళ్లకు అత్యద్భుతమైనటువంటి భవిష్యత్తును రాసే ఉంచాను. నువ్వు ఎటువంటి సందేహాలు అనేవి పెట్టుకోవద్దు. మనసులో ఏవేవో ఆలోచనలు పెట్టేసుకుని దిగ్భ్రాంతికి లోనవుతూ ఉన్నావు, బాధగా కూర్చూ ఉంటూ ఉన్నావు. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎందుకంటే నీకు కావలసినటువంటి ప్రతిదీ కూడా నేనే సమకూర్చి పెడతాను. నీకు అండదండగా నీ సాయి ఉండగా నువ్వు అసలు ఎందుకు భయపడుతున్నావు? దేని గురించి ఆలోచిస్తున్నావు? అన్నీ నా సాయి సమకూరుస్తానని నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. అన్నీ వాటంతటివే నిన్ను చేరుతాయమ్మా. నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. నీకు అర్థమైంది కదా తల్లి, నువ్వు నిన్ నన్ను కోరినటువంటి ఆ తీపి కబురు నేను అందిస్తాను. ఈ డిసెంబర్ నెలలో ఆఖరిలోనే నువ్వు ఆనందంతో అందుకున్న వెంటనే ఎగిరి గంతేస్తావు తల్లి. నీ సాయి మాటలు విన్న తరువాత నీ మనసులో ధైర్యం వచ్చేసింది కదూ. ఆ ధైర్యాన్ని ఎప్పుడు అలాగే నిలుపుకో. అన్నింటిలో నీదే పే పై చేయి అవుతుంది. అన్నింటిలోనూ విజయం నువ్వు సాధించి తీరతావు. నీ బాబా మా కూడా ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒక్క క్షణం కూడా నిన్ను ఏమరపాటుతో కూడా విడిచిపెట్టను, విడిచి ఎక్కడికి వెళ్ళను. ఇకపై దేని గురించి ఆలోచించవద్దు. నీ సాయిపై పూర్తి విశ్వాసంతో నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు అన్నీ అనుకున్నట్లుగానే నేను జరిపిస్తాను అంటూ సాయినాథుడు ఆశీర్వాదాలు ఇస్తూ మనకు గొప్ప విషయాన్ని చెప్పారు కదా. అది ఏమిటి అంటే, ఎవరికైనా దేనికైనా భయం వేస్తుంది. ఎవరికైనా మనకి వెనక ఎవరు లేరు, మనకు సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు, మనం ఒంటరి అయిపోయాము, అందరూ నన్ను ఏకాకిని చేసేసారు అనేటటువంటి భావన మనకు ఎప్పుడైతే కలుగుతుందో, మన మనసులో ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకు భయం అనేది వస్తుంది కదా. మరి సాయి బిడ్డలు ఎప్పుడు కూడా భయపడకూడదు. మరి ఎందుకో తెలుసా? ఆ సాయి తండ్రిని మనం ఎప్పుడైతే మనం కొలవడం ప్రారంభించేశామో ఆ రోజు నుంచి ఒక్క రోజైనా సరే మనమైనా సరే బాబావారిని విడిచి ఉంటామేమో కానీ సాయి తండ్రి మాత్రం మనం విడిచిపెట్టి వెళ్ళరండి.
మరి అటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మనకు అండదండగా ఉండగా మనం దేనికోసం భయపడతాం? దాంట్లో అర్థం ఉందా? కష్టాలు వస్తూ ఉంటాయి, అవి మన కర్మఫలాలను బట్టి వస్తూ ఉంటాయి. వాటి గురించి తప్పించేందుకు మన సాయినాథుడు ఉన్నారు కదా. ఆ ధైర్యం అనేది మనకు రావాలి. సాయినాథుడు బాబావారు చెప్పేంతవరకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఎంతో ధైర్యంగా ఉంటున్నాం. కానీ ఒక చిన్న సమస్య వచ్చిందా, చిన్న కష్టం వచ్చిందా, మళ్ళీ ఏదో ఒక లోకానికి ఏదో ఒక ఆలోచనలకు మునిగిపోతూ ఉంటున్నాం, మళ్ళీ భయపడిపోతూ ఉంటున్నాం. భయాన్ని దగ్గరకు రానివ్వవద్దు అని మన సాయినాథుడు ఈరోజు చెప్తూ ఉన్నారు. నా మాటలు వింటుంటే నీకు ధైర్యం వచ్చింది కదా తల్లి, ఆ ధైర్యాన్ని అలాగే నిలుపుకోమ్మా, అది మనసులోనే ఉండిపో ఉంచుకో నీకు, ఎందుకంటే ఈ సాయి తండ్రి నీతో ఉన్నాను అని సాయినాథుడు అంటున్నారు. నిజమే కదా. మరి ఎవరో ఒంటరి వాళ్ళు భయపడేవాళ్ళు కానీ సాయినాథుడు మరొక విషయం కూడా ఏం చెప్తున్నారంటే, ఈ ప్రపంచం మొత్తం నిన్ను ఒంటరిగా చేసేసినా సరే తల్లి, నువ్వు ఓటమిని ఒప్పుకోనే కూడదు. ఎందుకో తెలుసా? నువ్వు బా బాబా పెట్టిన ఒక వంద కాకపోతే వెయ్యి కాకపోతే నీకు కావాలంటే ఎన్ని అవకాశాలైనా నేను ఇస్తానమ్మా. నువ్వు నువ్వు బాబా బిడ్డవి, అవకాశాలు ఇస్తూనే ఉంటాను. నువ్వు ఎందుకమ్మా బాధపడుతూ ఉన్నావు? ఎందుకు తల్లి అనవసరంగా ఆలోచిస్తున్నావు? ఎవరో ఏదో అన్నారే అనుకో, వాళ్ళు ఎవరో నిన్ను అనడానికి నీకు ఏది కావాలన్నా నీ సాయి తండ్రిని అడుగు. నేను చేయకపోతే కదా నువ్వు బాధపడాలి. నువ్వు కోరిన ప్రతిదీ నీ ముందు నేను ఉంచుతానని సాయినాథుడు సాయి బిడ్డల కోసం చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మనం కూడా మనం బాధపడుతూ భయపడుతూ ఉన్నామా అంటే బాబావారి మాటలు విన్నాక కూడా ఆ సాయినాథుని పైన మనకు నమ్మకం లేనట్టే కదా. మనం ఒప్పుకుని ఉన్నాం, నాకు నమ్మకం లేదు, మనల్ని మనం ఒప్పుకుంటామా? ఏ సాయినాథుని బిడ్డ అయినా సరే ఎన్నో రెట్లు మన మీద కంటే మనం బాబావారి మీదనే ఎక్కువ నమ్ముతాం. ఆ నమ్మకం నిజంగా నిలబడాలంటే సాయినాథుని మాటలపైన విశ్వాసం ఉంచి ధైర్యంగా సంతోషంగా నిలబడగలగాలి, నడవాలి. మనం సంతోషం కంటే ఆ సాయినాథునికి ఏది ఎక్కువ కాదు, మన సంతోషమే సాయినాథునికి ముఖ్యం. మన కోసం ఎంత దూరమైనా వస్తారు, ఎటువంటి క్లిష్ట పరిస్థితులైనా సరే వాటి నుంచి మనల్ని తప్పించి సాయినాథుడు అనుభవిస్తారు. అది చాలా సంతోషంగా, అది మనం దాని గురించి బాధపడరు. కానీ మనం చేయవలసింది కొంచెం సహనంగా ఉండాలి. మనకంటూ కొన్ని రోజులు సాయినాథుడు రాసి ఉంచారు, ఆ రోజులు వచ్చేంత వరకు కొద్ది రోజులే మనం కొంచెం ఓపికగా ఉంటే మనల్ని మనం ఎప్పుడో నిరూపించుకుంటాం. ఆ రోజు నుంచి మన జీవితమే మారిపోతుంది కదా. మరి ఇప్పటి వరకు మనల్ని ఎవరైతే హేళన చేశారో వాళ్ళు కూడా మన ముందు సలాం కొట్టేస్తారు, అటువంటి స్థితిలో నిలబెడతారు మన సాయినాథుడు. ఆ మాటను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు కదా. సాయి బిడ్డలు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. సాయినాథుని మాటలు మాత్రమే మనకు వినిపించాలి. ఆ సాయి తండ్రి చెప్పినటువంటి ఆ మాటలు మాత్రమే మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాయినాథునికి చెప్పుకోవాలి. ఆ కష్టాలన్నీ సాయినాథుని ముందు వేసిన మన పని ఏదో ఒకటి, మన ప్రతి ఒక్కదానికి సమస్యకు ప్రతి ఒక్క సాయినాథుడు పరిష్కారం చూపిస్తారు. మనల్ని ఆ సమస్య నుంచి బయట పడేసి మళ్ళీ మనం మన దారి మంచి దారి చూపిస్తారు సాయినాథుడు. ఎవరి జీవితంలో అయినా సరే కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కష్టాలను చూసి అక్కడే ఆగిపోకూడదు కదా. మరి చూద్దాం, నా బాబా నాతో ఉండగా కష్టాలనేవి పై చేయి అవుతుందా, నాది పై చేయి అవుతుందా అని చూద్దామని ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ ధైర్యాన్ని మనలో కూడగట్టుకుంటామో ఆ ధైర్యంలోనే సాయినాథుడు ఉంటారు. సాయినాథుడు మనలో ఉంటే ఏ నష్టం మాత్రం మనల్ని ఏం చేస్తుంది, ఏ సమస్య మాత్రం మనల్ని ఏం చేస్తుంది, ఆ ఒక్క విషయాన్ని మనం గుర్తుంచుకుందాం. మన మనసులో ఎప్పుడు సాయినాథుని నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ నామము మనకు శ్రీరామ రక్ష, మనల్ని ఎక్కడ నిరంతరం కాపాడుకుంటూ ఉంటుంది. సాయినాథుడు ఆ కష్టాలను మన నుంచి దూరం చూసి మనల్ని చూసి భయపడిపోతాయి, అంటే మన దగ్గరికి రాలేవు కూడా అవి. చేయవలసిందల్లా మనకున్నటువంటి ప్రతి కష్టాన్ని, మన సమస్యను సాయినాథుని దగ్గర విన్నవించుకుని బాబా వారి పాదముల దగ్గర ఉంచుకుని మనం ముందుకు వెళ్ళడమే, ఎప్పుడు ప్రశాంతంగా ఉండడమే, ఆనందంగా ఉండడమే సాయినాథునికి ఒకే ఒక్క విషయం తన బిడ్డలకు చెప్తున్నారు. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండండి, సంతోషాన్ని జీవితాన్ని నేను మీకు అందిస్తాను అని ఇకనైనా సరే సాయినాథుని ధ్యానించుకుని ఆ మాటను గుర్తుంచుకుని ఎప్పుడు సంతోషంగా ఉందాము. మరి మన జీవితం గురించి ఎలాంటి బెంగ మనం పెట్టుకోవాల్సిన పని లేదు. మనం బాబావారు అత్యున్నతమైనటువంటి స్థాయికి మనల్ని ప్రసాదిస్తారు. మరి ధైర్యంగా ఉండాలి, సాయినాథుని పైన విశ్వాసంతో ఉందాం. ఇది ఈరోజు సాయినాథుని సందేశం. ఈ సందేశం కనుక మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి మన సాయినాథుని బిడ్డలకైతే ఈ సందేశాన్ని మీరు మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. మరలా మొదటిసారిగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినో.